యాకోబు పత్రిక 1వ అధ్యాయం, Book of James chapter 1 19 to 21. 1వ అధ్యాయం యాకోబు పత్రిక 19వ వచనం నుంచి చదువుకుందాం.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి.
చాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడేటువంటి సందేశము వినడానికి కానీ చదవడానికి కానీ చాలా నవ్వు వచ్చేదిగా ఉంటుంది. మౌనముగా ఉండక మనము చేసే పాపాలు. పాపం అంటే ఏదో వ్యభిచారం, దొంగతనం అని అనుకుంటాం, లేకపోతే ఎవరినో ఒకరిని చంపితే, ఎవరినో ఒకరిని రేప్ చేస్తే ఇది పాపం అనుకుంటాం. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆయా సందర్భాల్లో నువ్వు మౌనంగా ఉండకపోవడం కూడా ఒక పాపమే. నీ నోటిని అదుపులో ఉంచుకోకపోవడం కూడా ఒక పాపమే. అదేంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. ఈ యాకోబు పత్రికను మనం గమనిస్తే, ఈ యాకోబు పత్రికను రాసింది యేసు ప్రభు యొక్క సొంత తమ్ముడు యాకోబు. ముగ్గురు యాకోబులు బైబిల్ గ్రంథంలో ఉంటారు. కానీ ఈ పత్రిక రాసింది యేసు ప్రభు యొక్క స్వయాన మరియమ్మకు జన్మించినటువంటి, అంటే యేసు ప్రభు తల్లి అయిన మరియకు జన్మించిన కుమారులో ఒక కుమారుని పేరు యాకోబు. ఈ యాకోబు ఈ పత్రికను రాశాడండి. యాకోబు ఎవరు అంటే ఆది సంఘంలో చాలా ప్రామినెంట్ పర్సన్, చాలా ప్రామినెంట్ పర్సన్. చాలామంది ఏమని నమ్ముతారంటే అందరికంటే ముందుగా రాయబడిన పత్రిక ఈ యాకోబు పత్రిక అని చెప్తారు. యాకోబు పత్రిక.
యాకోబు మొట్టమొదటిగా ప్రభుని అంగీకరించాడు. ఆ తర్వాత తన కుటుంబ సభ్యులు అంగీకరించారు. తను పరిచర్య జరిగించడం ప్రారంభించాడు. ఆయా స్థలాల్లో దేవుని సాధనంగా వాడబడ్డాడు. ఇక యెరూషలేములో ఉండేటువంటి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా ఈ యొక్క యాకోబు మారిపోయాడు. యాకోబు పత్రిక ఎలాంటి పత్రిక అంటే it's a practical book. అంటే అనుదిన జీవితంలో ఒక దేవుని బిడ్డ ఏ రకంగా ఉండాలి అనేటువంటిది కూలంకషంగా ఇక్కడ మనకు కనబడుతుందండి. అంటే ఒక వ్యక్తి ప్రతిరోజు ఏ రకంగా దేవుని కోసం జీవించాలి అనేటువంటిది యాకోబు పత్రికను చదివితే అర్థమైపోతుంది. కాబట్టి ఈరోజు ఒక ప్రాక్టికల్ అప్రోచ్ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఒక వాస్తవికమైన పరిస్థితుల మధ్య దేవుడు తన వాక్యాన్ని మనకు అందించబోతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, యాకోబు పత్రికను ఏమంటారంటే ఇంగ్లీష్లో ప్రాక్టికల్ గైడ్. అనుదిన జీవితంలో నీవు నేను ఏ రకంగా జీవించాలి అనేటువంటిది చక్కగా వివరించబడినటువంటిది, రాయబడినటువంటి పత్రిక. ఇంకొక దీనికి ఉన్నటువంటి ఇంకొక పేరు అంటే యాకోబు పత్రిక అంటారు. కానీ ఇంకొక పేరు దీనికి ఏమని పేరు పెట్టారంటే కొత్త నిబంధనలో ఉండేటువంటి సామెతలు. కొత్త నిబంధనలో ఉండేటువంటి సామెతలు. It is called as a New Testament proverb. క్రొత్త నిబంధనలో ఉండేటువంటి సామెతలు. ఎందుకు ఆ మాట రాశారంటే, ఇందాక నేను అన్నాను కదా, it's a practical book. సామెతలన్నీ కూడా ఏ రకంగా ఉంటాయంటే అనుదిన జీవితానికి సంబంధించిన వాటిని గురించే మనం చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మరి ఎవరికి రాశారు ఈ పత్రిక? మొదటి వచనం, దేవుని యొక్కయు, యాకోబు పత్రిక 1:1, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్యదేశముల యందు చెదిరియున్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. ఎవరికి రాశాడు? చెదిరిపోయారంట, వారికి ఉత్తరం రాశారు. ఎవరు చెదిరిపోయారు? 12 గోత్రములకు సంబంధించిన వారు. యాకోబుకు 12 మంది కుమారులు కదా. యాకోబు యొక్క 12 మంది కుమారులని గోత్రాలు అంటారు. ఈ ఒక్కొక్క గోత్రం మనం చూస్తే ఆ గోత్రానికి సంబంధించిన వారు యెరూషలేములో ఉంటూ, యెరూషలేములో యేసు ప్రభు పునరుత్థానుడై లేచిన తర్వాత సంఘము ఫార్మేషన్ జరిగిన తర్వాత శ్రమలు అత్యధికమైపోయాయి. శ్రమలు అత్యధికమైపోయినప్పుడు చెదిరిపోయారు. చెదిరిపోయిన వారికి యాకోబు ఈ ఉత్తరం రాస్తుంటున్నాడు. చెదిరిపోయిన వారికి ఏమని రాయాలి? ధైర్యంగా ఉండండి, దేవుడు మీకు తోడుగా ఉంటాడు, దేవుని వాగ్దానాలు ఉన్నాయి, దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయి, దేవుని బిడ్డగా మీరు దేవుని కొరకు పని చేయాలి. ఇది చెప్పాలనా? ఏమని చెప్తున్నాడు ఇప్పుడు చూద్దాం. మన ధ్యాన వచనం 19వ వచనం, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును. వినుటకు వేగిరపడువాడుగాను మాట్లాడుటకు నిదానించువాడుగాను ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇందాక అన్నాను కదా, ఇది క్రైస్తవ జీవితంలో ఒక ప్రాక్టికల్, అనుదిన జీవితంలో ఏ రకంగా ఉండాలి, అనుదిన జీవితంలో దేవుని బిడ్డ ఏ రకంగా ఉండాలంట, వినడానికి వేగిరపడాలంట.
వినడానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. ఏమండి, ఇతర ప్రాంతాల్లో చెదిరిపోయిన వారు శ్రమల గుండా చెదిరిపోయి కొత్త ప్రాంతాల్లో కొత్త వాతావరణం, కొత్త పరిస్థితులు, కొత్త రకమైన సవాళ్ళు, కొత్త రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే వారికి ఏమని చెప్పాలి? ఈ మాట చెప్పాలనా? ఏమని చెప్పాలి? ధైర్యంగా ప్రార్థన చేయండి, లేకపోతే దేవుడు అద్భుతం చేస్తాడు, మీకేం కాదు, దేవుడు మీ ఇది చెప్పాలి. కానీ యాకోబు అంటున్నాడు, అన్నిటికంటే ముఖ్యంగా మొదటి అధ్యాయం 19వ వచనం అంటున్నాడు, వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మాట్లాడవద్దు అని చెప్పాల. Don't be silent but slow in speaking. మాట్లాడడానికి వేగమొద్దు, తొందరొద్దు, కానీ నిదానించు. Not silent but slow. Don't be silent but let it be a slow phase. అంటే మాట్లాడడానికి వేగిరపడు అని చెప్పలేదు, వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. వినడానికి వేగిరపడు, ఎక్కువ విను, ఎక్కువ విను, మాట్లాడడానికి స్లోగా ఉండు. అంటే మన జీవితంలో అనేకమైన కష్టాల గుండా వీళ్ళు వెళుతుండగా, మనం వెళుతుండగా దేవుడు అంటున్నాడు, మీ కష్టాల మధ్య, మీ ఇరుకు ఇబ్బందుల మధ్య, కొత్త ప్రాంతాలు, కొత్త సవాళ్ళు, చెదిరిపోయిన విశ్వాసులు మీరు కలిగి ఉండగా దేవుడిచ్చేటువంటి ఒక సందేశం ఏంటంటే, వినడానికి వేగిరపడు, ఎక్కువగా విను, తక్కువగా మాట్లాడు, మాట్లాడడానికి నిదానించు. దేవుని బిడ్డలారా, ఇది మన జీవితంలో, మన కుటుంబంలో ఉండాలి, మన ఉద్యోగ వ్యాపారాల్లో ఉండాలి, పరిచర్యలో ఉండాలి, లేకపోతే దేవుని సేవ జరిగిస్తున్నప్పుడు ఉండాలి, లేకపోతే కొత్త స్థలాలకు వెళ్ళినప్పుడు కూడా, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించువాడుగా ఉండాలి. అంటే మన జీవితంలో మాట్లాడడానికి నిదానించాలి అంటే కొంచెము అటు పక్క ఎవరైనా మాట్లాడిన తర్వాత వెంటనే నోరు తెరిచి మాట్లాడొద్దు, కొంచెం ఆగు, కొంచెం ఆగు. అందుకే ఆ యొక్క టైటిల్ పెట్టాను, మౌనముగా ఉండకపోతే మనం చేసే పాపాలు కొన్ని ఉంటాయి. అంటే తొందరపడి మాట్లాడామనుకో, తొందరపడి మన ఇంట్లో నోరు తెరిచామనుకో, ఉద్యోగంలో నోరు తెరిచామనుకో, ఏమవుతుంది? లేనిపోని సమస్యలు వస్తాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎక్కడెక్కడ వేగంగా మనం మాట్లాడుతున్నామో వాటన్నిటి నుంచి మన దేవుడు మనల్ని విడిపించునుగాక. ఆమేన్. కొంతమంది చెప్పాలా, మేము ఎక్కడ వేగంగా మాట్లాడుతున్నా, మేము మాట్లాడడం, నువ్వు మాట్లాడడని దేవుడు వద్దు అని చెప్పలే, కానీ తొందరపడి మాట్లాడవద్దు, తొందరపడి మాట్లాడవద్దు. ఎందుకు ఈ మాట అంటున్నాడు? తిరిగి అదే వచనం చదువుదాం, 19వ వచనం. తిరిగి 19వ వచనం.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
సో 19వ వచనం, ఇదే ఈ యొక్క భాగాన్ని మనం చదువుకుంటూ ఉందాం. ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడునై ఉండవలెను. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ మాట అన్నాడు? ఎందుకు ఆ మాట అన్నాడు? ఒక్కసారి ఆలోచిద్దాం. దేవుని బిడ్డలుగా శ్రమల గుండా కష్టాల గుండా చెల్లా చెదరైపోయినటువంటి వారికి ఎందుకు ఈ మాట చెప్పాడు? దేవుని బిడ్డలారా, దేవుని మాట ఊరికే ఉండదండి. అందుకే పోయిన వారం నేను చెప్పాను, బైబిల్ యొక్క విశిష్టతను గురించి వివరిస్తూ దైవావేశం వలన కలిగిన లేఖనం ఇది. ప్రతి మాట కూడా దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి లిఖించబడింది. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఇన్ your speech slow, నువ్వు మాట్లాడే విషయాల్లో నిదానించు, వినడానికి వేగిరపడు. ఎందుకు ఆ మాట అన్నాడంటే అసలు మన నోటిని నియంత్రించుకొని చెప్తున్నాడు అంతే కదా. కంట్రోల్ your speech, నీ యొక్క మాట తీరు విషయాల్లో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే మన నిర్మాణాన్ని అలా చేశాడు దేవుడు. ఎన్ని చెవులు ఇచ్చాడు మనకు? ఎన్ని చెవులు? 2 చెవులు. ఎన్ని నోరు ఇచ్చాడు? అదేం ప్రశ్న, ఎన్ని కాదు, ఒకటే నోరు ఇచ్చింది. ఎన్ని నోరు కాదు, ఇచ్చింది ఒకటే నోరు. నాకు అనిపించింది ఈ చెవి ఈ పక్క పెట్టాడు, ఈ చెవి ఇక్కడ పెట్టాడు. ఎందుకంటే చుట్టుపక్కల అన్నీ వినడానికి, అన్నీ వినడానికి మంచిదే ప్రభా. మేము మాట్లాడితే ఇట్లే కాదు కదా, ఈ పక్క ఆ పక్క అందరు వినాలి కదా. మళ్ళీ వెనక ముందు పైన కింద నోరు పెట్టింటే చాలా బాగుండు కదా ప్రభా, చాలా బాగుండు. ఎందుకంటే అప్పుడప్పుడు కొన్ని ఫోటోలు మనం చూస్తున్నాం, 10 తలకాయలు లేకపోతే ఇలాంటివి మనం చూస్తుంటాం కదా. మరి వాళ్ళకు నోర్లు ఎక్కువ ఉన్నాయి, మాకు నోర్లు తక్కువ ఉన్నాయి కదా, నోర్లు కూడా పెట్టింటే 2:1 ఎట్లా ప్రభా? 2:2 అయితే బాగుండు, 2 చెవులకు 2 నోర్లు ఉంటే బాగుండు. 2 చెవులు ఇచ్చావు కానీ ఒకటే ఒక నోరు ఇచ్చాడు. అంటే చాలా సందర్భాల్లో అన్నీ వినొచ్చు, కానీ మాట్లాడే దగ్గర జాగ్రత్త. మన నిర్మాణంలోనే దేవుడు అది పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఇన్ our design, దైవ నిర్మాణం ఏ రకంగా ఉంది తెలుసా? ఎక్కువగా విను, మాట్లాడే విషయంలో నిదానంగా ఉండు. నోటికి ఏదొస్తుంది మాట్లాడొద్దు, ఎందుకంటే అక్కడ చాలా నష్టాలు మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఏమండి మాట్లాడితే ఏమవుతుంది అంటే ఇందాక 19వ వచనం చదువుకున్నాం కదా, 20వ వచనం చూడండి. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నేను ఏదో విన్నాను కాబట్టి ఆవేశంగా ఏదైనా మాట్లాడానంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు విన్నదాన్ని బట్టి వెంటనే నువ్వు నోరు బారేసుకునే వ్యక్తివైతే, మాట్లాడే వ్యక్తివైతే, బైబిల్లో వ్రాయబడింది నరుని కోపం. ఎందుకు వెంటనే మాట్లాడతావు? కోపం వచ్చినప్పుడు ఆగమండి, కోపం వచ్చినప్పుడు ఆగం. ఎందుకు? కోపంలో మన మాటలు చాలా ఫాస్ట్గా వస్తాయి. దేవుడు అంటున్నాడు నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇది అర్థం కావాలంటే ఒక జరిగిన సంఘటన చెప్తాను. ఒకానొక సందర్భంలో ఒక కుటుంబంలో పంచాయతీకి నేను ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్ వచ్చింది. అమ్మాయి వాళ్ళ దగ్గర ఈ యొక్క పంచాయతీ జరిగింది. అబ్బాయి వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చారు. వచ్చింది దేనికోసం అంటే ఇద్దరు చాలా కాలంగా విడిపోయారు. విడిపోయిన తర్వాత వీళ్ళందరినీ కలపాలని దైవ సేవకులు వచ్చారు, బంధువులు వచ్చారు, స్నేహితులు వచ్చారు. అందరూ ఆడ గుమికూడి ఉన్నారు. సో మెల్లిగా వాళ్ళు ప్యాసిఫై అయ్యే పరిస్థితి, అంటే మెల్లిగా వాళ్ళ మనస్పర్ధలను తొలగిపోయి కలుసుకునే పరిస్థితి మధ్య ఎవరో ఒకరు ఒక మాట అన్నారండి. అంటుండగానే ఇంకా ఇద్దరి మధ్య కొట్లాట ప్రారంభమైంది. ఎంత కొట్లాట అంటే ఆ అబ్బాయి ఏం చేశాడంటే దిగి త్వరగా వెళ్ళిపోతూ ఉంటే ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అరే ఇంతసేపు నేను తగ్గించుకొని మాట్లాడితే నా మాట వినకుండా నువ్వు ఏంటి వెళ్ళిపోతావా అని చెప్పేసి, నీవు మగోడివైతే నువ్వు అని ఇంకా మొదలుపెట్టింది. మొదలు పెడితే నేను అంతవరకు చూస్తూ ఒక్కసారి అమ్మాయి సైడ్ చూశాను, ఏంటి ఇంతవరకు విశ్వాసిగా, ప్రభు బిడ్డగా, బాప్తీసం తీసుకున్న బిడ్డగా, పాటలు పాడే బిడ్డగా, అరే ఇంత మంచిగా ఉందనుకుంటాను, ఇప్పుడేంటి ఇంత మొదలుపెట్టిందే అని నేను అలా చూస్తుండగా పక్క నుంచి వాళ్ళ ఆయన ఏమన్నాడు తెలుసా? కడప భాష మాట్లాడాడు. ఇడుసు, ఇంకా ఇడుసు, ఇంకా మాట్లాడు. ఏమంట? వాళ్ళ కూతురు మాట్లాడుతుంటే అమ్మా ఎందుకు మాట్లాడతావు అనలేదు. వాళ్ళ తండ్రి ఏం చేశాడు తెలుసా? ఆయనకి ఇంకా బీపీ, ఈ పాపకి బీపీ ఇంతవరకు కంట్రోల్లో ఉంది, ఈ పాప పెరుగుతుండగానే వాళ్ళ ఆయన ఏం చేశాడు తెలుసా? ఇడుసు అన్నాడు. నాకు అర్థం కాలేదు, ఎన్ని ఇడుసు అంటున్నాడు అంటే ఇంకా గట్టిగా మాట్లాడు ఇంకా. దేవుని బిడ్డలారా, ఆ రోజు వాళ్ళ నాయన ఆ మాట అనకుండా నువ్వు గమ్మునుండమ్మా అనింటే వాళ్ళిద్దరూ కలుసుకునేవాళ్ళు. అంతే, ఆ రోజు ఫినిష్ అయిపోయింది. వాళ్ళు పర్మనెంట్గా సెపరేట్ అయిపోయారు. బైబిల్లో వ్రాయబడింది, మన ఆవేశంతో కూడిన మాటలు ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుని నీతి ఏంటి తెలుసా? భార్యాభర్తలు కలిసి ఉండడం, సంతోషంగా ఉండడం. ఇప్పుడు ఆ అబ్బాయి వెళ్ళిపోతున్నాడని ఆ అమ్మాయి కోపపడితే, వాళ్ళ నాయన కోపపడితే, ఆ మాటలను బట్టి ఏం జరిగింది అంటే పర్మనెంట్గా సెపరేట్ అయిపోయారు. ఇక వాళ్ళ నాన్న పరిస్థితి చూడాలా, ఇప్పుడు ఈ పాప సెపరేట్ అయిపోయింది, నేను లేకపోతే ఈ పాప పరిస్థితి ఏంటి, ఈ పాప భవిష్యత్తు ఏంటి, ఈ పాపను ఎవరు చూసుకుంటారు, ఎవరుంటున్నారు? దేవుని బిడ్డలు ఒకటే ఒక కుమార్తె, ఒకటే ఒక కుమార్తె కాబట్టి నా కుమార్తె లైఫ్ ఇట్లయిపోయింది. ఆ తర్వాత ఆలోచించడం ప్రారంభించాడు. ఏం లాభం, ఏం లాభం? దేవుని బిడ్డలారా, నోటిని నియంత్రణ ఉంచుకోవడం. దేవుడు అంటున్నాడు, వినుటకు వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. ఎందుకు తెలుసా? మన కోపము, మన నోటి నుండి వచ్చేటువంటి మాటలు దేవుని నీతిని నెరవేర్చవు, దేవుని నీతిని నెరవేర్చవు. ఇంకా భయంకరమైన మాట కింద చూడండి, 21వ వచనం. అందుచేత, యాకోబు 1:21, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. నోరు మనం అదుపులో పెట్టుకోకపోతే, లేదా వినడానికి వేగిరపడి మాట్లాడడానికి నిదానించకపోతే ఏం జరుగుతుందంట? సమస్త కల్మషము, విర్రవీగుచున్న దుష్టత్వము, లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి. అంటే దుష్టత్వం తొలగిపోయి, సమస్త కల్మషం తొలగిపోయి దేవుని వాక్యం నీలో ఉండాలి అంటే ప్రిన్సిపల్ ఏంటి తెలుసా? వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. దేవుని బిడ్డలారా, ఈరోజు 2-3 విషయాలు ప్రభు మన ఎదుట ఉంచాలని కోరుతున్నాడు. ఎందుకు దేవుడు మాట్లాడడానికి నిదానించమన్నాడు? ఎందుకంటే our design is like that. రెండు చెవులు ఉన్నాయి, ఒక నోరుంది, ఒక నోరుంది. అంటే be Be slow in speaking something. నీ నోట నుండి మాట బయలుదేరక ముందు కొంచెం ఆగు, ఆలోచించు, ఆలోచించు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ మాట అన్నాడు? రెండవ భాగంలోనికి వద్దాం. తిరిగి యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. ఎందుకు దేవుడు మాట్లాడడానికి నిదానించమన్నాడు? చదవండి ఒకసారి తిరిగి, యాకోబు 1:19.
వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
చాలు. వినుటకు వేగిరపడు, మాట్లాడుటకు నిదానించు, మాట్లాడుటకు నిదానించు. దేవుని బిడ్డలారా, అంటే మాటలు చాలా త్వరగా బయటికి రావాలని రెడీగా ఉంటాయంట, చాలా త్వరగా బయటికి రావాలని రెడీగా ఉంటాయంట. ఇది నేను చెప్పే పాయింట్ అర్థం కావాలంటే, అప్పుడప్పుడు రోడ్ల పైన ఈ స్లోగన్ ఉంటుందండి, స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్. వేగం అనేటువంటిది అబ్బో చాలా మసాగా ఉంటుంది. ఆ వేగంలో ఆ గాలికి వెంట్రుకలు ఎగిరిపోతుంటే, షర్ట్ ఇలా పైకి లేస్తూ ఉంటే అబ్బో ఎంత బాగుంటుందో. వేగం అనేటువంటిది it will give a thrilling experience. Speed thrills but it kills. వేగం అనేటువంటిది అప్పటికప్పుడు ఏదో ఒక తాత్కాలికమైన సంతోషాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది, కానీ వేగము చంపుతుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీ మాటలు నీ నోటి నుంచి వేగంగా వచ్చాయా, it is going to create something dangerous situation. ఏదో ఒక భయంకరమైన పరిస్థితిని తీసుకొని వస్తుంది. అందుకే మాట్లాడడానికి నిదానించు, వినడానికి వేగిరపడు, ఎంతైనా విను, కానీ when you want to speak something slow slow, కొంచెం స్లోగా, కొంచెం స్లోగా. ఎందుకంటే when you come out so hastily, చాలా త్వరగా బయటికి నీ మాటలు వచ్చాయంటే అక్కడ ఒక ప్రమాదం అనేటువంటిది ఉంటుంది. బైబిల్లో ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను. లూకా సువార్త 9వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 9వ అధ్యాయం 33వ వచనం. మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదుమని తాను చెప్పినది తానెరుగకయే చెప్పెను. ఈ భాగం అర్థం కావడానికి దీని బ్యాక్గ్రౌండ్ అర్థం చేసుకుందాం. యేసు ప్రభు, పేతురు, యోహాను, యాకోబు ఈ నలుగురు కలిసి కొండపైకి వెళ్ళారు. దాన్ని రూపాంతర కొండ అంటారు. ఇప్పటికీ ఆ కొండ భాగాన్ని మనం చూడొచ్చు. చుట్టూ ఖాళీగా ఉంటుందండి ఇప్పటికి కూడా, ఒక కొండ ప్రాంతం అది. ఆ కొండపైకి వెళ్ళినప్పుడు యేసు ప్రభు రూపాంతరం చెందాడు. ఆయన వస్త్రాలు ఏ చాకలి ఉతకలేనంత తెల్లగా మారిపోయాయి. మోషే ఏలియాలు దిగి వచ్చి యేసు ప్రభుతో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. అది ఆ బ్యాక్గ్రౌండ్. అక్కడి నుంచి మోషే ఏలియాలు మాట్లాడి వెళ్ళిపోతుండగా పేతురు ఏం చేశాడు తెలుసా? పేతురు దుడుకోడు కదా, తొందరోడు కదా, తొందర ఎక్కువ కదా, పనిలోనే కాదు మాటల్లో తొందర. వెంటనే అందుకున్నాడు, ప్రభువా వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇద్దరు, ఎవరు? మోషే ఏలియాలు వెళ్ళిపోతుంటున్నారు, వాళ్ళని ఇక్కడే ఉండమను, నీకొకటి ఏలియాకొకటి, మోషేకొకటి పర్ణశాలలు కడతాము, ఇక్కడే ఉండమని చెప్పు, నువ్వు ఇక్కడే ఉండు, వాళ్ళు ఇక్కడే ఉండు అని చెప్పి బైబిల్లో రాస్తుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. తాను చెప్పినది తాను ఎరుగకయే చెప్పాను. పేతురు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాల, కానీ మాట్లాడేశాడు. ఏం చెబుతున్నాడో పేతురుకు తెలియదు, కానీ నోట్లోంచి ఇంకా ఏదో ఒకటి వచ్చేయాలా, ఏదో ఒకటి చెప్పాలా, ఏదో ఒకటి తన ద్వారా జరగాలి. ఇప్పుడు యేసు ప్రభు కొత్త రూపాన్ని చూసాం, ఏలియాను చూసాం, ఈ యొక్క మోషేను చూసాం. కాబట్టి మోషే ఏలియాలు వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటున్నారు. కాబట్టి వీళ్ళ కోసం ఒక పర్ణశాల నిర్మిస్తామని తాను ఏం చెప్తున్నాడో తెలియకనే చెప్పేశాడంట. ఏమండి, ఎందుకు రాయాలి ఆ మాట తాను తెలియకే చెప్పాడని? ఒక భయంకరమైన తప్పు ఈ యొక్క పేతురు చేస్తున్నాడు. ఏంటి ఆ తప్పు తెలుసా? తన మాటల విషయంలో జాగ్రత్త లేక పేతురు చేసినటువంటి తప్పు ఏంటి తెలుసా? ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా, ముగ్గురికి 3 పర్ణశాలలు వేస్తాం, మీరు ఇక్కడే ఉండండి, నేను కూడా కిందికి పోం. ఇదిగో పేతురు, యోహాను, యాకోబు మేము ముగ్గురం, మేము కూడా కిందికి పోం, మీకు పర్ణశాలలు వేసి మీకు అక్కడ టెంట్లు వేసేసి ఈ టెంట్లో మీరు ఉండండి, మీకు ఏం కావాలో మేము పోయి తీసుకొని వస్తుంటాం అన్నట్టుగా పేతురు మాట్లాడేశాడండి. ఎంత తప్పు మాట్లాడాడు తెలుసా? అసలు యేసు ప్రభు భూలోకానికి వచ్చింది ఈ కొండపైన టెంట్లో ఉండడానికా? యేసు ప్రభు కొండ దిగి వెళ్ళి ఆ కల్వరి కొండపైన చనిపోయి పాప క్షమాపణ నిమిత్తం బలి కావాలంటే ఇప్పుడు పేతురు తొందరతో ఏమంటున్నాడు తెలుసా? వద్దు ప్రభా, ఆ కల్వరి కొండ వద్దు, రూపాంతర కొండ మీదనే ఉందాం, రూపాంతర కొండ మీదనే ఉందాం. అంటే దేవునికే ఒక సజెషన్ ఇస్తుంటున్నాడు. తొందర మాటలు ఏం చేస్తాయి తెలుసా? దేవుని ప్రణాళికలో నుంచి నిన్ను నన్ను వేరు చేయడం ప్రారంభిస్తాయి. అందుకే కొత్త ప్రాంతాల్లోకి చెదిరిపోయినటువంటి 12 గోత్రాలకు యాకోబు అంటున్నాడు, వినడానికి వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. వినడానికి వేగిరపడు. పేతురు తొందరపడి మాట్లాడాడు. యేసు ప్రభు వచ్చింది దేనికోసం? దేనికోసం? చనిపోవడానికి. కల్వరి కొండ పైన చనిపోవాలంటే పేతురు అంటాడు, వద్దు ప్రభా, టెంట్ వేసుకో, ఇక్కడే బాగా ఉండు, నువ్వు ఇంత కొద్దిసేపు ఎందుకు మాట్లాడతారు, ఇంకా బాగా మాట్లాడుకోండి అన్నట్టుగా పేతురు తెలియకనే మాట్లాడుతుంటున్నాడు. తన నోటికి మాటలు వస్తే ఇక వదిలేస్తుంటున్నాడు, మాటలు మాట్లాడుతుంటున్నాడు. ఒక సైడు చూస్తే యేసు ప్రభుని అడ్డుకున్నాడు. రెండవ సైడ్ ఏం చేశాడు తెలుసా? అసలు పేతురును దేవుడు ఎందుకోసం రక్షించాడు? ఆ మొదటి రోజు చెప్పాడు, పేతురు నిన్ను మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని చెప్పాడు. ఇప్పుడు పేతురు ఏమంటున్నాడు? వద్దు ప్రభా, మనుషులు పట్టే జాలరొద్దు, ఏమొద్దు, ఈ కొండపైన నీవు ఆ మహిమ రూపాన్ని చూస్తూ నేను టెంట్ వేస్తా, చేపలు పట్ట నేను టెంట్ వేస్తా, టెంట్ వేసి మీకు కిందికి వెళ్ళి ఏది కావాలన్నా తీసుకొని వస్తా, కొరియర్ సర్వీస్ చేస్తా. దేవుడు తనకిచ్చినటువంటి ఆశీర్వాదకరమైన పరిచర్యను, పిలుపును తన నోటి మాటతో కాదంటున్నాడు. అందుకు యాకోబు అంటున్నాడు, మాట్లాడడానికి నిదానించు, తొందరపడి ఏదంటే అది మాట్లాడొద్దు. పేతురులాగా తప్పు చేస్తాం. దేవుడు మన పట్ల కలిగిన తలంపు ఏంటి తెలుసా? పేతురు నువ్వు మనుషులు పట్టు జాలరుగా చేయాలి. ఇంకా అడుగుదాం, పేతురు నువ్వు ఏం మాట్లాడావు? ఇక్కడే ఇక్కడ ఉండుట మంచిది అంటున్నావు కదా, ఎందుకంటున్నావు? కిందికెళ్తే అక్కడ ప్రజలు వాళ్ళంతా న్యూసెన్స్ ప్రభా, పైన మన ముగ్గురము, మేము ముగ్గురము, మీరు ముగ్గురు, చాలు 6 మంది ఉందాం. చిన్నప్పుడు సోషల్ స్టడీస్లో నేర్పించారు, కుటుంబం అంటే తల్లి తండ్రి కొడుకు కూతురు ఉన్నదే కుటుంబం. ఇంకా అవ్వ తాత ఏమొద్దు కుటుంబంలో. కుటుంబం అంటే ఆ భార్య ఇద్దరు పిల్లలు ఉంటే చాలు, అదే కుటుంబం. అదేం డెఫినేషన్ కనిపెట్టారో నాకు అర్థం కాదు, ఎవడు కనిపెట్టాడు? కుటుంబం అంటే అదే, నా పెద్దలను బయటికి పంపాను ఇండైరెక్ట్గా. ఇప్పుడు పేతురు కూడా అంటున్నాడు, కింద 9 మంది అపోస్తలులు ఉన్నారు కదా, వాళ్ళు వద్దు ప్రభా, నేను, యాకోబు, యోహాను, యేసు ప్రభా, నీవు, మోషే, ఏలియా, చాలు 6 మంది ఉందాం. అసలు దేవుడు అనుకున్నాడు, పేతురు అసలు నేను రక్షించింది దేనికి? నీ మీద నా సంఘాన్ని కట్టాలి. ఇప్పుడు నువ్వేమంటున్నావు? సంఘం లేదు, గింగం లేదు, ఏం లేదు, కొండపైన ఉందాం. ఆయా సందర్భాల్లో మన నోటి నుండి వచ్చే మాటలు మన ఆశీర్వాదాలను అడ్డుకుంటాయి. మన కొరకు దేవుడు ఒక ఆశీర్వాదం ఉంచాడు, పేతురు కొరకు ఒక ఆశీర్వాదం ఉంచాడు. ఏంటి ఆశీర్వాదం తెలుసా? పేతురు నీ మీద నా సంఘాన్ని కడతాను. ఇప్పుడు పేతురు అంటాడు, సంఘం కట్టేది వద్దు ప్రభా, టెంట్ కట్టుకుంటా, నేను షామియానా హౌస్ పెట్టుకుంటా ప్రభా, చాలు, ఇంకా ఇదే చాలు నాకు, ఎందుకంటే నీ మహిమ రూపాన్ని చూసా, ఆ పాత నిబంధనలోనే మోషే ఏలియాను చూసా, చాలు ప్రభా, చాలు చాలు. గొప్ప ఎక్స్పీరియన్స్. ఆయా సందర్భాలలో we talk something knowing not what we are speaking. మనం ఏం మాట్లాడుతున్నామో తెలియక మన ఆశీర్వాదాలకు మనమే అడ్డుకట్ట వేసుకుంటూ ఉంటాం. పేతురు అంటున్నాడు, భూలోకంలో సంఘ స్థాపన నాపైన చేయాలనుకుంటున్నావా ప్రభా? అయితే వద్దు, ఇక్కడ ఉండుట మంచిది. అందుకే యాకోబు అంటున్నాడు, వినుటకు వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు, మాట్లాడడానికి నిదానించు. ఇంకో మాట చెప్పనా? పేతురు యొక్క గురి ఏంటి తెలుసా? భూలోకంలో అందరూ నశించిపోని ప్రభా, మేము ముగ్గురం మీరు ముగ్గురం హాయిగా కొండపైన నశించిపోయి ఆత్మలొద్దు ఏమొద్దు ప్రభా, మనుషులను బట్టి జాలరొద్దు ఏమొద్దు ప్రభా, వద్దనే వద్దు ప్రభా. అంటే నశించిపోయే ఆత్మల పరిచర్య వద్దు అని తన నోటితో ఇండైరెక్ట్గా తాను చెప్తూ ఉన్నాడు. అంటే తన నోటి మాట యేసు ప్రభు కలవరి కొండకొద్దు, యేసు ప్రభు తన పైన పెట్టుకున్న ఆశలు వద్దు, నశించే ప్రజలు వద్దు వద్దు. ఈరోజు దేవుడిని బిడ్డగా నీ మాటల విషయంలో జాగ్రత్త. నోటికి ఏదొస్తే అది మాట్లాడడానికి వెనుకాడకు, ఖచ్చితంగా బ్రేక్ పడాలి. మాట్లాడడానికి నిదానించు, వినుటకు వేగిరపడు, మాట్లాడడానికి నిదానించు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా, నా జీవితంలో నా నోటికి కాపు పెట్టు ప్రభా, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు ప్రభా. దేవా, నేను నా జీవితంలో మాటల విషయంలో అజాగ్రత్తగా ఉండకుండా, మాటల విషయంలో నేను దైవ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉండకుండా దేవా మీరే నాకు సహాయం చేయండి. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన మాటలుగా మాట్లాడామా?
మన నోటి మాటలు మన పట్ల దేవుని యొక్క ప్రణాళికకు వ్యతిరేకంగా మనం మాట్లాడుతున్నామా? మన మాటలు తొందరపాటు మాటలుగా సాతాను మన నోటిని వాడుకునేటువంటి పరిస్థితులను ఏమన్నా మనం వచ్చేసామా? దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ, ప్రభువా నేను ఏ సందేశాన్ని అందించాలి? దేవుడు తీసుకొని వచ్చిన మాటే ఈ మాట. మాట్లాడడానికి నిదానించు, వినడానికి వేగిరపడు. Slow in your speech, slow down. నిమ్మలంగా నింపాదిగా దేవుని పైన ఆధారపడేటువంటి దావీదులాగా మనం ఉందాం. తొందరపడే పేతురు మాటలు మనకొద్దు. ఒకవేళ అలాంటి మాటలు మాట్లాడి ఉంటే, దేవా నా నోటి మాటలతో నిన్ను నేను గాయపరిచి ఉంటే, నా నోటి మాటలు నిన్ను బాధించి ఉంటే దేవా నన్ను మన్నించు. దేవా మాట్లాడడానికి వేగిరపడ్డాను నాయనా, వినడానికి తండ్రి చాలా స్లో అయిపోయాను, మాట్లాడడానికి వేగిరపడ్డా నాయనా నన్ను మన్నించు. ఒకవేళ మన మాటలు మన కంట్రోల్లో లేవా? అలాగైతే 141 కీర్తన 3వ వచనం, దేవా నా నోటికి కావలి ఉంచు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు. నా నోటికి కావలి ఉంచు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి తండ్రి మీకు వందనాలు, అద్వితీయుడా ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, బలవంతుడవైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవగు దేవా నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈరోజు మాతో, నాతో, మా అందరితో మీరు మాట్లాడారు ప్రభా. మా జీవితాల్లో మేము వినటానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి, నిదానించాలి, నిదానించాలి అని మీరు మాకు తెలియజేశారు ప్రభా. యేసయ్యా నీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతుంటున్నారు, మా పెదవుల ద్వారానికి మేము కావు పెట్టుకోలేదు ప్రభా, మా నోటికి కావలి లేదు ప్రభా. అపవాది మా నోటిని వాడుకున్నాడు ప్రభా. మా నోటిని వాడుకొని మమ్మల్ని నష్టపరిచే వ్యక్తిగా మారిపోయాం ప్రభా మేము. దేవా మమ్మల్ని మన్నించండి నాయనా. తని మా నోటి మాటలు మిమ్మల్ని ఏదైనా ఎక్కడైనా గాయపరిచి ఉంటే, వాక్య వ్యతిరేక మాటలు మేము మాట్లాడి ఉంటే, తన్ని నీ యొక్క చిత్తానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడి ఉంటే, నీ యొక్క నిర్ణయాలకు వ్యతిరేకమైన మాటలు మేము మాట్లాడి ఉంటే నాయనా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. అనవసరమైన మాటల నుంచి మాకు, మా కుటుంబ సభ్యులకు, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి యేసు నామమందు విడుదల కలుగునుగాక. యేసు నామమందు విడుదల కలుగునుగాక. మా నోటిలో జీవపు మాటలు మేము పలుకుదుముగాక. మరణపు మాటలు మా నోటిలో లేకుండా పోవునుగాక. జీవ మరణములు నాలుక వశము, కానీ మా మాటలు జీవపు మాటలుగానే ఉండునుగాక. మేము దేవుని సంతోషపెట్టే మాటలే మాట్లాడుదుముగాక. నీ యొక్క మాటలు వింటూ నాయనా నీ మాటలే పలుకుదుముగాక, పలుకుదుముగాక. మా నోరును పరిశుద్ధపరచండి. మా యొక్క తండ్రి మాట్లాడే విధానం మారిపోవునుగాక. మా మాటలు మారునుగాక. మా జీవితాల్లో దైవిక కార్యములు జరుగునుగాక.
అపవాది క్రియలు లయమగునుగాక. ఆర్థిక పరిస్థితుల్లో నా దేవుని యొక్క వాగ్దానములు పనిచేయునుగాక. మీరు సెలవిచ్చారు ప్రభువా, నేను మీ సంరక్షకునిగా ఉంటానని. ఆ మాట ప్రకారం మా ఒక్కొక్కరి జీవితాల్లో మీ సంరక్షణ మాకు కలుగునుగాక, మా కుటుంబ సభ్యులకు కలుగునుగాక, పరిచర్యకు కలుగునుగాక. ఈ వాక్యం వింటూ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి మీ సంరక్షణ, మీ ఆశీర్వాదములు, మీ దీవెనలు, మీ యొక్క బలమైన అద్భుత ఆశ్చర్యకరమైన కార్యములు యేసు నామమందు జరుగునుగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని నజరేయుడును సర్వోన్నతుడైన యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.